Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య సోదరుడు శ్రీరామ్ సాయి ప్రసాద్ జన్మదిన వేడుకల్లో భారీ అన్నదానం. 22, 24 వార్డు అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు పలకలు, చేపలు పంపిణీ. జగ్గయ్యపేట ఆర్యవైశ్య సంఘం నాయకులు పెనుగొండ సతీష్, తొండెపు జగన్మోహన్ రావు ఆధ్వర్యంలో గోల్డ్ షాప్ సెంటర్ నందు భారీ అన్నదానం శుక్రవారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం యువ నాయకులు శ్రీరామ్ చిన్నబాబు, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట ప్రముఖ ఆర్యవైశ్య పెనుగొండ సతీష్, తొండెపు జగన్మోహన్ రావు, ఎన్టీఆర్ జిల్లా శ్రీ వాసవి సేవా సమితి గౌరవ అధ్యక్షుడు పేరూరి నరసింహారావు, జగ్గయ్యపేట మండల ఆర్యవైశ్య అధ్యక్షుడు బండారు రవికుమార్, సగ్గుల పురుషోత్తం, ఖమ్మంపాటి మోహన్, పెనుగొండ రామకృష్ణ, కురువెళ్ల వాసు, నోముల సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు. శ్రీ వాసవి సేవా సమితి ఎన్టీఆర్ జగ్గయ్యపేట వారి ఆధ్వర్యంలో ఈ రోజు 22, 24 వార్డులో గల అంగన్వాడీ కేంద్రంలో శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య సోదరుడు శ్రీరామ్ సాయి ప్రసాద్ జన్మదిన వేడుకల సందర్భంగా శ్రీ వాసవి సేవా సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాకపర్తి సోమేశ్వరరావు, ఎన్టీఆర్ జిల్లా గౌరవ అధ్యక్షుడు పేరూరి నరసింహారావు ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు పలకలు, చేపలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాకరపర్తి సోమేశ్వరరావు, ఎన్టీఆర్ జిల్లా గౌరవ అధ్యక్షుడు పేరూరి నరసింహారావు, జిల్లా కార్యదర్శి పెనుగుంట రామకృష్ణ, జిల్లా కోశాధికారి కంబంపాటి రవికుమార్, వార్డు కౌన్సిలర్ గొట్టి నాగరాజు, కురివేళ్ల వాసు, అంగన్వాడీ టీచర్ why Kanakamahalakshmi, సహాయకురాలు షేక్ అఖిల్ బేగం పాల్గొన్నారు.
అంటే అటే తిరగండి. వాసవి సేవా సమితి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట వారి ఆధ్వర్యంలో అంగన్వాడీ స్కూల్లో పిల్లలకి పలకలను వాళ్ళకి 21 వార్డు 22, 22, 24 అంగన్వాడీ స్కూల్లో పిల్లలకి పలకలు, బలపాలు పంచిపెట్టడం జరిగింది. ఇవాళ మన ప్రీతమ నాయకుడు ఎమ్మెల్యే తాతయ్య గారి సోదరుడైన శ్రీరామ్ సాయి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ అంగన్వాడీ స్కూల్లో పలకలు, బలపాలు, స్కూల్లో కావాల్సిన చేపలు కూడా ఇవ్వడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి.